నాన్నా, మీకిప్పుడు నిజం తెలిసింది కదా. ఇక అమ్మని శాంతింపజేయాల్సిన పని మీదే.
తల్లి మమకారం ముందు నేను కూడా వింసుడిని. ఈసారి మీరే నాకు సహాయం చేయాల్సింది.
మీరు చెప్పింది నిజమే నాన్నా, కానీ నేనేం చెయ్యను?
మీరందరూ ఏం చూస్తున్నారు? హా? ఇక్కడ ఎలాంటి వేడుక జరగడం లేదు. ఈ తల్లికి తన కన్నయ్యను జాగ్రత్తగా చూసుకోవడమే రాదు. కన్నయ్యకు తల్లిగా యోగ్యతే లేదు నాకు. జరగండి.
అమ్మా, అమ్మా, అమ్మా.
విన్నారుగా మీరందరూ? వీడు నన్ను మొదటిసారిగా అమ్మ అని పిలిచాడు. సులక్షణ, జానకి విన్నారు కదా మీరు? నందుల వారు, మీరు విన్నారు కదా? వీడు నన్ను మొదటిసారిగా అమ్మ అని పిలిచాడు.
విన్నాను యశోద. ఇవాళ నువ్వు కూడా విను. ఇవాల్టి తర్వాత ఇవన్నీ నువ్వు కూడా మాట్లాడకూడదు. అందుకు నువ్వు కన్నయ్యకు తల్లిగా యోగ్యురాలివి కదా.
ఇది వినడానికే కదా ఇంత తపస్సు, ఎన్ని పూజలు వ్రతాలు ఇవన్నీ చేసేదాన్ని. ఇది విన్నాక నా హృదయం ఆనందంతో పులకిస్తోంది. నాకైతే ఇప్పుడు అనిపిస్తోంది, లేదు, ఉత్సవం జరగదు.
ఉత్సవం జరగాలి.
ఇవాళ నా కన్నయ్య నన్ను మొదటిసారిగా అమ్మ అని పిలిచాడు. దానర్థం ఇదే కదా, వీడి తల్లిగా నా కర్తవ్యాన్ని ఇంకా బాగా నిర్వర్తించాలి. ఇవాళ జరిగిన వినాశనానికి ఏదో పెద్ద కారణమే ఉండుండాలి. అదేమిటో వాళ్ళెవరో అవన్నీ నాకు తెలీదు. కాని ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసు, నా కన్నయ్య ఆపదలో ఉన్నాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఎలాంటి నిర్ణయం యశోద?
అదే, ఇక నుంచి కన్నయ్యని ఇంటి లోపలే ఉంచాలని.
ఏంటి?
యశోద, కన్నయ్య క్షేమం కోసం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం ఉంది నందులవారు.
ఇదే భయముండేది నాకు. మీరు భయపడిపోయి ఆందోళనతో ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని.
యశోద, కన్నయ్య బయటకు వెళ్ళకపోతే లోకం గురించి ఎలా తెలుసుకుంటాడు? ఎలా తెలుస్తుంది తనకు?
మీరు చెప్పండి. కాని ఇవాల్టి నుంచి నా కన్నయ్య నందభవనం నుంచి బయటికి అడుగు పెట్టడు అంతే.
ఇంత కఠిన నిర్ణయం తీసుకోవద్దు అమ్మా.
ఇవాల్టి నుంచి ప్రతి క్షణం కన్నయ్య నా కళ్ల ముందే ఉంటాడు. పడుకున్నా లేచున్నా వీడిపైన నా దృష్టి ఉంటుంది. ఏదైనా అవసరమైతే నేను నేర్పిస్తాను వీడికి.
ప్రాప్తి, ప్రాప్తి,
ఇదేనా నేను నీకు నేర్పించింది? చెప్పానా లేదా నీకు? ఆయనపై నియంత్రణ ఉంచుకోమని, జాగ్రత్తగా చూసుకోమని. భయం అన్నది ఆయనపై చాలా ప్రభావం చూపుతుంది. తన పరాజయం ఆయన మనస్సులో ఉండిపోతుంది. పరిస్థితి కనుక ఆయన పక్షంలో, ఒకవేళ ఆయన పక్షాన ఉంటే కనుక ఆయన కంటే పెద్ద సింహం ఆ వనంలో ఇంకెవరు ఉండరు. కానీ విఫలాన్ని నిర్ణయించుకోలేకపోతే కనుక నిర్ణయాలు కూడా నక్కలుగా మారడానికి ఎక్కువ సమయం పట్టదు. ఆయన పరిస్థితి చూడు. ఈ రోజు కోసమేనా నేను నీకన్నీ నేర్పించింది? ఏం చెయ్యాలి, ఎలాంటి సలహాలు ఇవ్వాలి, ఎలాంటి సంప్రదింపులు జరపాలి అన్నీ చెప్పాను కదా నీకు. కానీ నువ్వు విఫలమయ్యావు. చూడు ఆయన్ని ఎలా ఉన్నారో, పరాజయం పొందిన వాడిలా ఆయన ధైర్యాన్ని కోల్పోయి తల వంచుకొని క్రింద కూర్చున్నారు ఆయన. తెలుసు నాకు రెండో భార్యనవుతానని, అయినా కూడా నేను వివాహం చేసుకున్నాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే మహారాణిని కావాలనుకున్నాను. జీవితాంతం నాకు సుఖాలు కావాలి, అధికారపు శక్తి కావాలి నాకు. కానీ ఇప్పుడది క్షీణిస్తూ కనిపిస్తోంది. త్వరలోనే మనిద్దరం విధవరమైపోతామని.
చూడండి, నాదో విన్నపం మీకు, కాదని మాత్రం అనకండి. నేను చేస్తున్నది నన్ను చేయనివ్వండి, మీరు అనుమతివ్వండి.
అమ్మ నిర్ణయం తీసుకుంది.
నీకు ఏది సరైందనిపిస్తే అదే చెయ్యి యశోద.
మహారాజుల కంసుల మరణం తర్వాత ఆయన సహోద్యోగులు, మంత్రి సేనాపతులు మనిద్దరితో ఏం చేస్తారు? చీల్చి చెండాడేస్తారు వాళ్ళు మనిద్దరిని.
లేదు, లేదు,
ఇవన్నీ కూడా నీ కారణంగానే జరుగుతాయస్తే.
లేదు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రాప్తి.
క్షమాపణ సిగ్గుపడి పిరికి వాళ్ళు చేస్తారు అస్తి. నాకు కావాల్సింది సాహస శస్త్రాలు, ఇక కుటిలత్వపు అస్త్రాలు. నీకు తెలుసా నేను మహారాజు గారిని ఎందుకు చూసుకోను? ఎందుకంటే నాకు భయమేస్తుంది. మహారాజుని చూసి కాదు, నా క్రోధాన్ని చూసి. ఎందుకంటే విషయం హద్దు దాటితే కత్తులు బుర్రల నుంచి బయటికొచ్చేస్తాయి. అప్పుడు మహారాజు గారి మరణం లేదా నాది.
నన్ను క్షమించు ప్రాప్తి, నన్నేం చేయమంటావో చెప్పు.
నువ్వు కేవలం మౌనంగా ఉండు చాలు, మౌనంగా. ఇప్పుడు చెప్పడం కాదు, చేయాల్సిందే. మహారాజు గారి ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ ఆయనకు కలిగేలా చేయాలి. అతనికి విశ్వాసాన్ని మళ్ళీ కల్పించాలి. ఆయన మధుర నరేంద్రుడు కంసుడని ఆయనకు గుర్తు చేయాలి, గుర్తు చేయాలి.
తనే కృష్ణుడు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి నీకోసం ఎదురుచూస్తూ. ప్రతి ఉదయం అనిపించేది నువ్వు ఇవాళ కలుస్తావని. ఇవాళ మళ్లీ ఆశ చిగురించింది. దాన్ని నిరాశ చేయొద్దు కృష్ణ.
కొన్ని సంవత్సరాలుగా నీకోసం పథకంతో సిద్ధంగా ఉన్నాను నేను. ఇవాళ అది తప్పకుండా పూర్తి చేస్తాను. నా ఎన్నో సంవత్సరాల ఎదురుచూపులు అంతం చేసేస్తానివాళ. రా కృష్ణ, ఈ చేతులు నిన్ను చేరుకోవాలని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాయి. బయటికి రా. రా కృష్ణ, రా. ఇవాళ కూడా నిరాశపరిచావు. ఎప్పటికొస్తుందా రోజు? నేను నీ దగ్గరికి చేరుకోగలిగే రోజు ఎప్పుడు?
లోకమంతా నీ దర్శనం చేసుకుని తమ రోజుని ఆరంభిస్తారు. కాని క్షమించండి సూర్యదేవా, ఈ తల్లి మనసుకి శాంతి మాత్రం కేవలం తన కన్నయ్య ముఖం దర్శనంతోనే లభిస్తుంది. అమ్మా తులసమ్మ, ఈ తల్లి సందిగ్ధం నీకు తప్పకుండా అర్థమవుతుంది. మీకు తెలుసు కదా, రోజులాగే ఇవాళ్లు కూడా బయటకు వెళ్లాలని పట్టుబడతాడు. అవును, దానికోసం ఏదో ఒక విధంగా నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే నాకు ఆ శక్తినివ్వండి. వాడి మనోహరమైన మాటలో పడిపోకుండా ఉండాలి. ఇవాళ్ల కూడా మళ్ళీ వద్దని చెప్పాలి. ఇప్పుడు యశోద తన కన్నయ్య ముఖదర్శనం చేసుకున్నాక అప్పుడు కళ్ళు తెరుస్తుంది. తెల్లవారింది కన్నయ్య, దుప్పట్లోంచి బయటికి రా. నీ ముద్దుల నవ్వుల ముఖాన్ని నాకు చూపించు. నా ముఖం చూసి ఎందుకు అరిచారు?
ఏం లేదు, అది అది నువ్వు
అంత భయంకరంగా ఉన్నానా నేను?
లేదు.
ఇవాళ ప్రతిరోజు కంటే కూడా ఎక్కువ అందంగా ఉన్నావు. నమ్మినా నమ్మకపోయినా ఉదయపు వెలుగు ఆ సూర్యుడి నుంచి కాదు, నీ నుంచే వస్తున్నట్టుంది.
అబద్ధాలు అస్సలు చెప్పకండి నాకు. అది సరే, నా కన్నయ్య మంచం మీద మీరేం చేస్తున్నారు?
అరే, నీ కన్నయ్య నన్ను ఇక్కడ పడుకోమని చెప్పాడు యశోదా, తను నీ దగ్గర పడుకోవాలని. ఇప్పుడు వాడి అల్లరి మొత్తం నాకు అర్థమయ్యింది. కానీ అల్లరి నాకు నచ్చింది యశోదా. ఇవాళ ప్రథమంగా నేను నీ ముఖాన్ని, నువ్వు నా ముఖాన్ని చూశావు. ఇవాళ రోజంతా ప్రేమలో మునిగిపోయి తడిచిపోవాలనిపిస్తుంది.
రోజు ఆరంభం అప్పుడు కదా పతిదేవా, మీరు నా కన్నయ్య మంచం వదిలేస్తే కదా. అయినా కన్నయ్య ఎక్కడున్నాడో చెప్పండి.
అదిగో అక్కడే ఉన్నాడుగా. ఎక్కడున్నాడు?
ఆ అల్లరి గురించి నాకు బాగా తెలుసు. ముందు విసిగిస్తాడు, తర్వాత దాగుడు మూతలాడతాడు అమ్మతో వాడు. అయినా మీరేంటి కూర్చున్నారు? లేవండి, వెళ్ళి వాణ్ణి వెతికి తీసుకురండి.
అరే అరే,
పదండి.
నువ్వు సవాలు చేసినప్పటినుంచి కూడా గడిచిన 4 సంవత్సరాల్లో కంసుడు రాజ్యంలో తన అత్యాచారాలను పెంచేశాడని విన్నాను. దేవకి, ఇది విన్నాక నీకు కాస్త కూడా బాధ అనిపించటం లేదా?
నా బాధలన్నిటినీ స్వామి శ్రీమన్నారాయణుని చరణాల దగ్గర పెట్టేశాను స్వామి. నాకేమీ తెలియదు. గత 4 సంవత్సరాలలో మధురలో ఏం జరిగిందో, కంసుడు ఇంతకాలం ఏం చేస్తున్నాడో నాకు తెలిసిందల్లా ఇది మాత్రమే. మన పసివాడైన కుమారుడు ఇక పసివాడు కాదు, 4 ఏళ్ల బాలుడైపోయాడు.
4 ఏళ్లొచ్చాయి కాని ప్రతిరోజు అమ్మతో ఇలాంటి ఆటలే ఆడుతూ ఉంటాడు మీ కన్నయ్య.
నా కన్నయ్య?
మరి కాకపోతే ఏంటి? ఏంటి నన్ను అలాగే చూస్తూ ఉంటారా? వాణ్ణి వెతుకుతారా? కాని వాడు నాకే దొరుకుతాడు. ఎన్ని సంవత్సరాల్లో వీడు దాక్కునే చోట్లని నాకు తెలుసు.
కన్నయ్యా!
ఎక్కడ దాక్కున్నాడు వీడు? కనిపించడం లేదు. కన్నా,
పొద్దు పొద్దున్నే అమ్మ పాదాల కింద పూలు వేయడంలో ఉండే ఆనందమే వేరసలు.
వీడికి తెలుసు అమ్మ ఇక్కడికి వెతకడానికి వస్తుందని. చూడండిటు, ఎంత బంగారు తండ్రో నా కన్నయ్య.
నీ కన్నయ్య?
కాకపోతే ఏంటి?
అవునా? అల్లరి చేస్తేనేమో నా కన్నయ్య, ప్రేమ పంకుపోతేనేమో నీ కన్నయ్య. వా,
మీతో మాటలంతే. వాణ్ణి వెతికే బాధ్యత అయితే నాదే. ఇంతకంటే మీరెళ్ళి హాయిగా కూర్చోండి.
అలాగే నేను వెళ్ళి కూర్చుంటాను.
మీరు నిజంగానే కూర్చున్నారేంటి? సరే అయితే నేనే కన్నయ్యని వెతుక్కుంటాను. కన్నయ్యా,
ఇదే మా నాన్న చేసిన మంచి పని. ఇప్పుడు నా ఆలోచన పూర్తిగా సఫలం.
వీడు బయటికి వెళ్ళాడా? లేదు లేదు, ఇంతవరకు తను బయటకు అడుగు కూడా వేయలేదు. ఎక్కడున్నాడు వాడు? ఇప్పుడెలా వెళ్తాడు? కాని ఎక్కడున్నాడు వాడు?
అదేంటి?
ఇది అంగవస్త్రం మన కుమారుడి కోసం.
మీ కన్నయ్య అంగవస్త్రం. ఆ?
ఇది నేను తయారు చేశాను మన అల్లరి కృష్ణుడి కోసం.
కానీ ఇది తనకు సరిగ్గా సరిపోతుందా? తను ఎలా ఉంటాడు, ఎంత పొడుగో, ఇది నీకెలా తెలుసు?
నాకు తెలుసు స్వామి. నా మస్తిష్కం తన ముఖార విందం అంకితమైపోయింది. నా హృదయంలో తను పెద్దవాడైపోవడం నేను చూశాను.